హాయ్ హలో నమస్తే, welcome back to our channel. మనం బ్లౌజ్ సైడ్ జాయింట్ వేసేసినాక ఈ చివరన ఉంటాయి కదా, చూపిస్తున్నాను. దీన్ని ఫోల్డింగ్ చేసేసి నీట్గా కుట్టేసుకుంటే చాలా అందంగా ఉంటుందండి. మనకి సైడ్ని గుచ్చుకునేటట్టు కూడా ఉండదు. ఈ బ్లౌజ్ అయితే నేను టూ బైట్ ముక్కకి వేసి చూపిస్తాను ఎలా వేయాలనేది. ఇగోండి, మొత్తం వేసినాక ఈ విధంగా ఉంటుంది. మనం లైనింగ్ క్లాత్ అయినా సరే, అంటే లైనింగ్ బ్లౌజ్కైనా ఇలా వేసేసుకుంటే మనకి లోపల అనీజీగా ఏం లేకుండా గుచ్చుకోకుండా ఉంటుంది. అది ఎలా వేయాలనేది మీకు ఈ వీడియోలో చూపిస్తాను. వీడియో చివరి వరకు చూడండి. ఇగోండి, బ్లౌజ్ అనేది సైడ్ అయితే జాయిన్ చేసేసాం కదా. ఈ సైడ్ జాయిన్ చేసేసినాక మిగతా క్లాత్ అంటే ఖర్చు గురించి మనం కొంత క్లాత్ అనేది ఉంచుకుంటాం కదా. ఈ క్లాత్ని చివర ఇగోండి ఇక్కడట ఈ ఉంది కదా, ఈ క్లాత్ అనేది లోపలికి ఇలా ఫోల్డింగ్ అయినా చేసేసుకోవచ్చు. మీకు చూపిస్తాను ఎలాగనేది. లేదంటే వేరే క్లాత్ తీసుకొనైనా మనము దాని మీద జాయిన్ చేసేస్తే చాలా అందంగా ఉంటుంది. ఇగోండి, ఈ క్లాత్ ఉంది కదా, ఈ స్టార్టింగ్ నుంచి మనం కుట్టేసుకొని ఈ చివరి వరకు అయితే వచ్చేయాలి వేరే క్లాత్ తోటి. లేక లేకపోతే ఇగోండి ఈ విధంగా ఫోల్డింగ్ ఈ పైది ఈ కిందది రెండు వైపులా ఇలా ఫోల్డింగ్ చేసేసి అయినా సరే పైనుంచి ఒక స్టిచ్ అయితే వేసేసుకోవచ్చు. ఈ విధంగా వేసినా సరే మనకి మనకు టైట్ అయ్యేటప్పుడు ఈ ముందు కుట్లు విప్పేసుకుంటాం కదా, అప్పుడు ఆ కుట్టు అనేది మనకి అన్ఈజీగా అనిపిస్తుంది. ఈ ఇప్పుడు నేను చూపించే విధంగా వేసేస్తే చాలా బాగుంటుంది. ఇదిగోండి, స్ట్రైట్ క్లాత్ అయితే ఒకటి తీసేసుకోవాలి. ఇదిగోండి, వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా తీసేసుకొని ఇక్కడ ఈ చివర ఇక్కడ హ్యాండ్ దగ్గర ఇలా ఫోల్డింగ్ చేసేసుకోవాలి. ఈ లోపల నుంచి కొంచెం ఒక పాదం ఇంచు ఇదిగోండి, లేదంటే ఒక పావు ఇంచు వెడల్పుతోటి ఇలాగ ఈ చివరి వరకు అయితే కుట్టేసుకొని వచ్చేయవచ్చు. ఇదిగోండి, నేనైతే కుట్టేశాను. ఇదిగోండి చూపిస్తున్నాను కదా, ఈ విధంగా అయితే కుట్టియాలి ఈ చివరి వరకు. ఇదిగోండి, ఈ చివర ఈ షేప్ పట్టి ఉంది కదా, ఆ షేప్ పట్టి వరకు కుట్టిస్తే ఇలా వస్తుంది. ఈ క్లాత్ని ఇలా ఓపెన్ చేసేసి ఇదిగోండి ఇలా ఓపెన్ చేసేసి ఇలా వెనక వైపు తిప్పేసి ఇలా ఫోల్డింగ్ చేసేసుకొని ఇలాగ ఇలా నేను వీడియోలో చూపిస్తున్నాను ఈ విధంగా ఫోల్డింగ్ చేసేసుకొని ఒక కుట్టు వేసుకొని అయితే చివరి వరకు వచ్చేయాలండి. ఇలాగైతే బ్లౌజులు కూడా చాలా అందంగా ఉంటాయి. అయితే నేను టూ బైట్ ముక్క ఈ బ్లౌజ్ మీద అయితే వేసి చూపిస్తున్నాను. లైనింగ్ క్లాత్ బ్లౌజులకి అయితే ఇలా వేసేసుకుంటే చాలా బాగుంటాయండి. కొన్ని పట్టు క్లాత్లు కూడా ఉంటాయి కదా, ఆ క్లాత్లు అయినా సరే మనం గుచ్చుకోకుండా అయితే ఉంటాయి ఆ బ్లౌజులకి. లేదంటే ఓవర్లాక్ అయినా చేసేసుకోవచ్చు. ఓవర్లాక్ చేసినా సరే మనకి కొంచెం అన్ఈజీగా అయితే గుచ్చుకునేటట్టు కొంత అయితే కనిపిస్తుంది. ఈ విధంగా అయితే ఒక కాటన్ క్లాత్ తీసేసుకొని ఇలాగ చంక భాగంలోన మొత్తం ఇలా వేసేసుకుంటే సైడ్ జాయింట్ వేసేసినాక ఇంకా సరిపోతుందండి, చాలా బాగుంటుంది. ఇదిగో చూసారు కదా, ఒకవైపు అయితే వేసేసాను. ఇలాగ నీట్గా మనకు కనిపించాలంటే ఈ విధంగా వేసేసుకుంటే సరిపోతుందండి బ్లౌజ్కి. ఇగోండి ఇలాగా చూడడానికి అందంగా ఉంటుంది, మనకైతే గుచ్చుకోకుండా క్లాత్ అనేది ఉంటుంది. ఎక్కువగా అయితే లైనింగ్ బ్లౌజులకి అయితే ఈ విధంగా వేసేసుకోవచ్చండి, లేదంటే ఓవర్లాక్ ఏం చేసేవచ్చు.
ఇదిగోండి ఇంకోటి అయితే ఇంకోటి ఇంకో వైపు అయితే ఈ విధంగా మరలా వేసేసుకోవాలి. ఇంకా చూసారు కదా, ఇలా ఓపెన్స్ ఉంటాయి కదా, వాటిని ఇలా కరెక్ట్గా పెట్టేసుకొని స్ట్రైట్ ఉన్న క్లాత్ అయితే తీసేసుకొని ఇంకోటి ఇక్కడ నుంచి అయితే కుట్టేసుకొని అయితే వచ్చేయాలి. ఇదిగోండి చూపిస్తున్నాను, ఈ విధంగా పెట్టేసుకొని చిన్నది పావించి వెడల్పుతోటి ఇలా కుట్టేసుకొని చివరి వరకు అయితే వచ్చేయాలి. ఇలాగా వేసేసు అంటే సేమ్ క్లాతే వేయనవసరం లేదు, వేరే క్లాత్ అయినా మన కాటన్ ముక్క ఏదైనా ఉన్నాయంటే ఇలా వేసేసుకోవచ్చండి. లేదంటే సేమ్ క్లాత్ అయినా సరే వేసేసుకుంటే నీట్గా కనిపిస్తుంది. మనము బ్లౌజ్ని ఉల్టా తీసేటప్పుడైనా బాగుంటుంది చూడడానికైనా సరే. ఇదిగోండి ఇప్పుడైతే అయిపోయింది కదా. మరలా ఈ విధంగా వెనక వైపు తిప్పేసి ఇలా ఓపెన్ చేసేసుకొని ఇందాక కుట్టాం కదా ఆ క్లాత్ని ఇలా ఓపెన్ చేసేసుకొని ఇలా ఫోల్డింగ్ చేసేసుకొని ఈ పైనుంచి అయితే ఇలా స్టిచ్ వేసేస్తే అయిపోతుంది. ఈ చిన్న చిన్న టిప్స్ పాటించడం వల్ల మనకైతే బ్లౌజులు అనేవి కొంచెం బాగా అందంగా కనిపిస్తాయండి. ఎవరైనా కుట్టేటప్పుడు చూస్తారు కదా, వాళ్ళు బాగా ఫినిషింగ్ బాగుందని కూడా మనకి ఇవ్వడానికి అయితే నచ్చుతారు బ్లౌజుల్ని. ఇదిగోండి నీట్గా ఇలా పెట్టేసుకొని చివరి వరకు ఇలా వచ్చేయాలి. ఈ కిందను కూడా ఇలా ఫోల్డింగ్ చేసేయాలి. ఇదిగోండి ఇలాగా ఇదిగోండి ఇలాగ అయిపోయింది కదా. రెండు వైపులా కూడా ఇదే విధంగా వేసేసాం కదా. ఈ విధంగా వేసేసుకుంటే బ్లౌజ్ నీట్గా ఉంటుందండి. మనకి లోపల గుచ్చేటట్టుగా ఏమీ ఉండదు. సైడ్ జాయింట్లు కూడా అందంగా కనిపిస్తాయి. ఏవైనా థ్రెడ్లు ఉంటే ఇలా కట్ చేసేయాలి. ఈ చిన్న చిన్న టిప్స్ పాటిస్తూ మనం బ్లౌజ్ ఫినిషింగ్ అనేది నీట్గా ఇచ్చేసుకుంటే సరిపోతుంది. ఇవన్నీ చూసారు కదా, ఈ విధంగా ఉంటుంది. ఇంతేనండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఎలాగుందో కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం అయిపోయింది, రెండు వైపులు అయితే కుట్టేసాను. ఇంతేనండి వీడియో. Thank you.